హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో మహిళలకు ఉచిత బస్సు అనేది కూడా ముఖ్యమైనటువంటి పథకమే. ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినా ఎందుకు అమలు చేయట్లేదు అనేది ప్రత్యర్థులు ఆరోపిస్తున్నటువంటి అంశం. అసలు ఇచ్చిన సంక్షేమ పథకాల్లో ఒకటికి ఒకటి ఒకటి ఒకటిగా అమలు చేస్తూ వస్తున్నారు. కానీ ఉచిత బస్సు అనేది కొద్దిగా వెనకబడిందని చెప్పొచ్చు. ఈ వెనకబడడానికి కారణాలు ఏంటి అని అడిగితే కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నటువంటి అంశాలు ఏంటంటే, ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ఉచితంగా బస్సు రన్ చేయడానికి నిధులు లేవు అనేది ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు తీర్చడంతోనే ప్రభుత్వానికి సరిపోతుంది, ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కొద్దిగా టైం పడుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే ఈ ఆగస్టు 15 నుంచి ఆడవాళ్లకు ఉచిత బస్సు పథకం ఎట్టి పరిస్థితుల్లో అమలు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అసలు ఈ పథకం అమలు చేసే విధానంలో కూడా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులన్నీ ఇక నుంచి ఎలక్ట్రిక్ బస్సులే వస్తాయట. దాంతోపాటు ఇప్పటి వరకు ఉన్న డీజిల్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా బ్యాటరీ బస్సులుగా మార్చబోతున్నారని కూడా కొంత సమాచారం ఉంది. అంటే ఈ రకంగా ప్రభుత్వానికి భారం తగ్గించి బ్యాటరీ బస్సులతో ఏవైతే ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయో వాటితో నడిపితే ఉచిత బస్సు పథకం అమలు చేసినా కానీ ప్రభుత్వంపై కొంత భారం పడదు అనేది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇప్పటికే Telangana లో ఉచిత బస్సు వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే Telangana లో ఉచిత బస్సు ప్రవేశపెట్టడం వల్ల బస్సులు ఖాళీ లేక చాలామంది మహిళలు ఆ బస్సులు ఎక్కి ఇబ్బందులు పడి కొట్టుకొని గొడవలు పడినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అలాగే అవసరం ఉన్నా లేకున్నా కొద్ది దూరానికి కూడా బస్సులు ఎక్కుతున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మరికొంతమంది అయితే అసలు ఆంధ్రానో Telangana నో ఆధార్ కార్డు చూపించకుండా కూడా మేము ఆడవాళ్ళం, మాకు ఉచిత బస్సు కావాలి అని డిమాండ్ చేశారన్నట్టుగా కూడా మొదట్లో వార్తలు వచ్చాయి. అలాగే ఉచిత బస్సు పథకం అనేది పెట్టారు కానీ సరైన టైంలో మహిళలకు బస్సు సర్వీస్ ఇవ్వలేకపోయారనే ఆరోపణలు కూడా Telangana ప్రభుత్వం ఎదుర్కొంది. అలాంటి పరిస్థితులు ఆంధ్రాలో తలెత్తకుండా మొదటి నుంచే జాగ్రత్తగా చాలా ప్రీ ప్లానెడ్గా చేద్దామనేది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకనే ఇంతలాగా లేట్ చేశారని కూడా మనం అనుకోవచ్చు. మరి ఈ ఉచిత బస్సు పథకం అనేది ప్రవేశపెట్టిన తర్వాత అక్కడ తలెత్తినటువంటి సమస్యలు ఏవి ఇక్కడ జరగకూడదు, జరగకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అలాంటి పథకం అమలు చేయడం వల్ల ఉచిత పథకం అనగానే జనాలు ఏ రేంజ్లో పోటెత్తుతారన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే.
ఒకవేళ ఉచిత బస్సు ప్రవేశపెడితే అల్లర్లు గొడవలు జరిగి ఒకరినొకరు తొక్కుకోకుండా, ఆ ఉచిత బస్సు కోసం గొడవలు పడకుండా, ఉచిత బస్సు ప్రవేశపెడితే ఎన్ని బస్సులు అవసరమవుతాయి, ఎన్ని డిపోల్లో మనం ఈ సర్వీస్ ఇవ్వగలం అనేటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో తీసుకొని అండర్ గ్రౌండ్లో చాలా వర్క్ చేసి పగడ్బందీగా ప్లాన్ చేస్తుంది కూటమి ప్రభుత్వం అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఉచిత బస్సు ప్రవేశపెట్టడం కొంత ప్రభుత్వానికి నష్టం కలిగించిన ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఈ సంక్షేమ పథకాల్లో ముఖ్యమైన పాయింట్ తల్లికి వందనం అయితే, తర్వాతది మహిళలకు ఇచ్చినటువంటి హామీల్లో ఉచిత సిలిండర్లు అదొకటి, దాంతోపాటు ఈ ఉచిత బస్సు అనేది కూడా ముఖ్యమైనటువంటి అంశమే. దాన్ని నెరవేర్చే దిశగా అడుగులు వేసి ఆగస్టు 15 నుంచి అమలు చేయబోతుంది కూటమి ప్రభుత్వం. మరి ఈ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి? ఉచిత బస్సు పథకం అమలు చేస్తే మంచిదా, లేదు ఉచిత బస్సు పథకం వల్ల ఉపయోగం ఏమీ లేదు అని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. ఇప్పుడే మా సన్బర్న్ ఛానల్లో వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.